Hello everyone, this is Akshaya from Panna Jewellers Exclusive. So మా స్టోర్ లొకేషన్ వచ్చేసి మీకు M G road opposite to Paradise beside Dadus అనమాట. సో నేను మీకు ఈ వీడియోలో వడ్డాలం కలెక్షన్ చూపించబోతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా వడ్డాలం? మీకు ఈ మంత్ మే ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మీకు వడ్డాలం మేళా జరుగుతుందన్నమాట. విఏ వచ్చేసి మీకు flat twelve point nine percentage మాత్రమే. వడ్డాలంలోకి వెళ్దాం. ఇది మీకు మొత్తం ఫ్లెక్సిబుల్గా వచ్చిందనమాట. మీకు ఫ్లెక్సిబుల్గా ఓపెన్ అప్ లాగా. అండ్ ఆల్సో మీరు మిడిల్లో చూసుకున్నట్టయితే ఒక మండపం లాగా ఇచ్చారు. మిడిల్లో మీకు అమ్మవారు వచ్చింది, పక్కన ఎలిఫెంట్స్ అనేది ఎలిఫెంట్స్ ఇచ్చారు. ఇది మీకు కంప్లీట్లీ కుందన్స్లో వచ్చిందనమాట. మీకు white colour kundan and red colour కుందన్స్లో వచ్చింది. కింద మీకు గోల్డ్ బాల్స్ ఇంకా స్వరోస్కి పర్ల్స్ చిన్న చిన్నగా ఇచ్చేసారు చూడండి. ఇది కంప్లీట్లీ మీకు స్క్రూ ప్యాటర్న్లో ఉందన్నమాట. ఇక్కడ మీరు బ్యాక్ బెల్ట్ అనేది మీ ఇష్టం, మీరు గోల్డ్లో చేయించుకోవచ్చు, లేకపోతే సిల్వర్ కోటెడ్ కూడా చేయించుకోవచ్చు. సో డిజైన్ చూసుకున్నట్టయితే మీకు అష్టలక్ష్ముల లాగా వచ్చింది. మొత్తం మీకు గోపురం లాగా వచ్చి ఒక్కొక్క అమ్మవారు మీకు హైలైట్ చేశారు. ఇది మొత్తం మీకు కుందన్ ప్యాటర్న్లో వచ్చింది. పైన మీకు కంప్లీట్లీ బిగ్ కుందన్తో ఇచ్చారు. ఇందులో రెడ్ కలర్ చిన్న చిన్న మోతీస్తో చాలా బాగా హైలైట్ చేశారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు one twenty six point seven hundred grams మాత్రమే ఉంది. మీకు ఇది ఫుల్ బెల్ట్ అనమాట. కంప్లీట్లీ మీకు ఇది గోల్డ్తో వచ్చేసింది. మీరు ఇక్కడ మిడిల్లో చూసుకున్నట్టయితే కంప్లీట్లీ సీజెడ్ వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు, ఎలిగెంట్గా ఇచ్చారు. మీరు కంప్లీట్లీ చూసుకోవచ్చు. డిజైన్ ప్యాటర్న్ చూడండి. ఇందులో మీకు ఏ విధమైన అమ్మవారు కానీ అలాంటిది ఏది లేదు. మీకు ఫ్యాన్సీగా వచ్చింది లాకెట్ కూడా కంప్లీట్లీ. మీకు చిన్న చిన్న పికాక్స్ వచ్చాయి పక్కన. అండ్ ఆల్సో ఎమరాల్డ్ స్టోన్ వచ్చింది, సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, కంప్లీట్లీ టూ పోటా స్టోన్స్ వచ్చాయి. స్వరోస్కి పర్ల్స్ మీకు ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట కంప్లీట్లీ. ఇక్కడ మీరు బెల్ట్ పైన డిజైన్ చూసుకున్నట్టయితే కూడా ఒక ఫ్లవర్ ఇచ్చి లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ ఆల్సో ఇక్కడ పికాక్స్ ఇచ్చారు కంప్లీట్లీ డిజైనింగ్. మీరు ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు ఇది ఓపెనబుల్లో వచ్చింది. సపోజ్ మీరు ఇది డిటాచ్ చేసి మీరు లాకెట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు బ్యాక్ సైడ్ లూప్ ఇచ్చాము. సో కంప్లీట్లీ ఇది గోల్డ్ బెల్ట్ అనమాట. మీకు చూసుకోండి, మీకు ఇక్కడ హుక్స్ కూడా క్లియర్గా ఇచ్చారు. అండ్ ఆల్సో మీరు సెట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో దీని నెట్ వెయిట్ చూద్దాం. Seventy six point three sixty grams మాత్రమే ఉంది. దీనిపైన కూడా మీకు flat twelve point nine percentage wastage మాత్రమే ఉంది. నెక్స్ట్ పీస్ చూద్దాం. ఇప్పుడు ఇంకొక వడ్డాలం చూద్దాం. ఇది మీకు కంప్లీట్లీ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ మిడిల్లో ఒక మండపం లాగా ఇచ్చేసి రాధాకృష్ణ ఉన్నారండి. అండ్ పక్కన మీకు పికాక్స్ వచ్చాయి. And also red colour C Z stones వచ్చాయి. మీకు ఇంకా లీఫీ ప్యాటర్న్స్ లాగా వచ్చి green, red and C Z stones చాలా బాగా ఎలిగెంట్ చేశారు. పైన చూసుకున్నట్టయితే మీకు ఒక లీఫీ ప్యాటర్న్స్ లాగా ఇచ్చారు కంప్లీట్లీ. ఇక్కడ పైన మొత్తం లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. అండ్ ఆల్సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పికాక్స్ వచ్చాయి. అండ్ ఆల్సో ఒకటి కుండ లాగా వచ్చేసి మీకు కంప్లీట్లీ డిజైన్ వచ్చింది. అండ్ ఆల్సో మీకు స్వరోస్కి పర్ల్స్ వచ్చాయి ఫ్లవర్ లాగా. మిడిల్లో మీకు ఎమరాల్డ్ స్టోన్ అనేది ఇచ్చారు. కంప్లీట్లీ చూడండి డిజైన్ కూడా. పికాక్ పైన ప్యాటర్న్ మొత్తం మీకు completely C Z green and red కాంబినేషన్లో వచ్చింది. కంప్లీట్లీ ప్యాటర్న్ చూడండి. అండ్ ఆల్సో కింద చూసుకున్నట్టయితే మీకు చిన్న చిన్న ప స్వరోస్కి పర్ల్స్ ఇంకా బెరల్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారు మీకు కంప్లీట్లీ. ఇది కూడా మీకు స్క్రూ ప్యాటర్న్లోనే ఉంది.
సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు one level gra one eleven point eight forty grams మాత్రమే ఉంది. అండ్ ఆల్సో మీరు ఈ డిజైన్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పైన మొత్తం మీకు హంస డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ మిడిల్లో మీకు పెద్దగా అమ్మవారు అమ్మవారిని ఇచ్చారు. అండ్ ఆల్సో మీకు ఇక్కడ పికాక్స్ వచ్చాయి, త్రీ పికాక్స్ వచ్చాయి. కింద కూడా పికాక్స్ వచ్చాయి అండ్ పక్కన కూడా మీకు పికాక్స్ వచ్చాయి. మీరు ఇక్కడ పికాక్ ఫెదర్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ రెడ్ కలర్ సీజెడ్ స్టోన్స్తో ఇచ్చారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ స్వరోస్కి పర్ల్స్ ఇంకా గ్రీన్ కలర్ ఎమరాల్డ్ స్టోన్ ఇంకా అమ్మవారిని ఇచ్చారు. ఇక్కడ కూడా సైడ్లో కూడా మీకు అమ్మవార్లు వచ్చాయి, కంప్లీట్లీ పికాక్ అమ్మవారు. అండ్ ఆల్సో మీకు ఇందులో completely red colour C Z stones and మీకు green colour emerald stones, ruby స్టోన్స్తో చాలా బాగా ఎలిగెంట్ చేశారు. సీజెడ్ వర్క్ కూడా చూడండి మీరు కంప్లీట్లీ పర్చీ వర్క్ లాగా ఇచ్చారు మీకు కంప్లీట్లీ. కింద చూసుకున్నట్టయితే మీకు gold ball plus Swarovski pearl and also మీకు gold ball plus Swarovski pearls లాగా ఇచ్చారు. అండ్ ఆల్సో బెరల్ బీడ్స్ కూడా హ్యాంగింగ్ ఇచ్చారు మీకు చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్తోని ఇచ్చి. అండ్ మీకు ఇందులో చూసుకున్నట్టయితే కంప్లీట్లీ బాగా పర్చీ వర్క్ డిజైన్లో కనిపిస్తుంది మీకు. అమ్మవారు కూడా చాలా ఎలిగెంట్లో ఉన్నారు. డా డార్క్ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది మీకు ఇది కంప్లీట్లీ. సో మీరు ఇది లంగా ఓనీస్ పైకి, శారీస్ పైకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, ఇలాంటి డిజైన్స్ మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. Just twelve point nine percent wastage మాత్రమే మీకు. దీని నెట్ వెయిట్ వచ్చేసి one fourteen point eight thirty grams మాత్రమే ఉంది. సో ఈ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ సింపుల్ ప్యాటర్న్లో వచ్చింది. మిడిల్లో మీకు అమ్మవారి డిజైన్ డీప్ యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చారు. మీకు అమ్మవారి డీటెయిలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మీరు పైన చూసుకున్నట్టయితే కంప్లీట్లీ గోల్డ్ బాల్స్ లుక్లో ఇచ్చారు. చిన్న చిన్న పైన గోల్డ్ బాల్స్ కూడా ఇచ్చారు. సేమ్ ప్యాటర్న్ కింద కూడా ఇంక్లూడ్ అయింది. అండ్ ఆల్సో మీరు పక్కన చూసుకున్నట్టయితే కంప్లీట్లీ ఒక ఫ్లవరీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. డిజైన్లోకి వెళ్ళిపోతే మిడిల్ ఆఫ్ the belt మీకు కంప్లీట్లీ ఇక్కడ ఫ్లవర్ లాగా వచ్చింది. మీకు completely red colour stones, kundan స్టోన్స్తో ఇచ్చారు. అండ్ మిడిల్లో అమ్మవారు ఉంది. కంప్లీట్లీ సింపుల్ ప్యాటర్న్ అనమాట మీకు ఇది. చాలా సింపుల్గా చూసేవాళ్ళు ఇది దీనికి వెళ్ళొచ్చు మీరు. ఇది కూడా మీకు తక్కువ వెయిట్లోనే ఉంది. One nought six point five hundred grams మాత్రమే ఉంది ఈ బెల్ట్. సో మీకు లాస్ట్ వీడియోలో అన్నీ నేను కంప్లీట్లీ పెద్దవాళ్ళకి వడ్డాలం చూపించాను కదా, ఇది మీకు మీకు చిన్న పిల్లలకి అనమాట. దీని డిజైన్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ హంస ప్యాటర్న్ లాగా వచ్చింది. మీకు మిడిల్లో పోటా స్టోన్స్ హైలైట్ చేశారనమాట. మీకు పోటా స్టోన్స్ ఇంకా మీకు ఎమరాల్డ్ స్టోన్ అనేది మీకు కోరల్ లాగా ఇచ్చారు. అండ్ కో కింద మీకు చూసుకున్నట్టయితే చిన్న చిన్న హంసల్లాగా ఇచ్చేసి మీకు చిన్న చిన్న హ్యాంగింగ్ ఇచ్చారు. మీకు స్వరోస్కి పర్ల్ ఇంకా బెరల్ బీడ్స్ ఇచ్చారు హ్యాంగింగ్ లాగా. అండ్ ఆల్సో ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు కింద కంప్లీట్లీ సీ సీజెడ్ స్టోన్ ఇచ్చారు మీకు ఎమరాల్డ్ది గ్రీన్ కలర్, మీకు చాలా బాగా ఎలిగెంట్ అవుతుంది. అండ్ చుట్టూరా మీకు ఒక ఫ్లవర్ లాగా స్వరోస్కి పర్ల్ ఇచ్చారు. అండ్ ఆల్సో మీరు ఇక్కడ హంసలు ఉన్నాయి. అండ్ ఆల్సో ఇందులో మీకు మొత్తం పికాక్ డిజైనే ఉందన్నమాట. పికాక్ ఫెదరింగ్ డిజైనే ఉంది ఇందులో కంప్లీట్లీ. మీకు అమ్మవారి ప్యాటర్న్ రాలేదు. సో కంప్లీట్లీ సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలా చూసుకోవచ్చు అనమాట. ఇది మీరు లైక్ చోకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మీకు ఉంది కదా, ఇది మీరు ఓపెన్ చేసేసుకొని బ్యాక్ సైడ్ డోరీ లాగా పెట్టుకొని కానీ చోకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మీకు. అండ్ ఆల్సో దీని నెట్ వెయిట్ చూసుకున్నట్టయితే మీకు Forty nine point two seventy grams మాత్రమే ఉంది. సో ఈ ప్యాటర్న్ చూస్తున్నట్టయితే మీకు కంప్లీట్లీ రాధాకృష్ణ ప్యాటర్న్ వచ్చింది. మీరు డిజైన్ కూడా చూడండి, రాధాకృష్ణ ఫినిషింగ్ కానీ మీకు కంప్లీట్లీ ఎంత క్లియర్గా ఇచ్చారు. ఇది మీకు డీప్ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. అండ్ ఆల్సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ పికాక్ ఫెదరింగ్ ఓపెన్ లాగా ఉంది మీకు. పైన మీకు మొత్తం పోటా స్టోన్స్ ఇచ్చారు, కింద మీకు మొత్తం స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ కోరల్స్ వచ్చాయి మీకు కంప్లీట్లీ. ఇక్కడ మీకు ఎమరాల్డ్ స్టోన్ అనేది ఒక మండపంలా ఇచ్చి పైన మీకు ఒక మెష్ టైప్లో ఒక డిజైన్ ఇచ్చారు. అండ్ ఆల్సో ఇక్కడ మీకు ఎలిఫెంట్స్ వచ్చాయి, అమ్మవారు వచ్చింది. అండ్ ఆల్సో మీరు కింద చూసుకున్నట్టయితే శంకు ప్యాటర్న్లో మీకు కంప్లీట్లీ పోటా స్టోన్స్ ఇచ్చారు, రెడ్ కలర్ పోటా స్టోన్స్ ఇచ్చారు. మిడిల్లో మీకు కింద బీడ్స్ హ్యాంగింగ్ వచ్చేసి మీకు కన్ని క్రిస్టల్ కటింగ్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారు. అండ్ స్వరోస్కి పర్ల్స్ చిన్న చిన్నగా మోతీస్ లాగా హ్యాంగింగ్ చేశారు. మీరు ఇక్కడ మిడిల్ పెండెంట్ చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ హెవీగా వచ్చింది. కింద మీకు ఎమరాల్డ్ స్టోన్ వచ్చింది, పైన ఒక చిన్న పీకాక్ లాగా ఇచ్చారు. అండ్ ఆల్సో ఈ మిడిల్ డిజైన్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ మీకు ఎలిఫెంట్ ప్యాటర్న్స్ వచ్చి చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్ మీకు హ్యాంగింగ్ లాగా ఇచ్చారు కంప్లీట్లీ పైన చూసుకున్నట్టయితే. అండ్ ఆల్సో మీరు పోటా స్టోన్స్ చూడొచ్చు మీరు కంప్లీట్లీ పికాక్ మొత్తం ముందు. అండ్ ఆల్సో పైన మీకు ఒక మెష్ టైప్ లాగా డిజైన్ ఇచ్చారు. అండ్ ఆల్సో కంప్లీట్లీ సీజెడ్ స్టోన్స్తో ఫినిషింగ్ చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. దీని నెట్ వెయిట్ కూడా మీకు ninety three point three thirty grams మాత్రమే ఉంది. సో ఇది మీకు కంప్లీట్లీ ఇంకొక వడ్డాలం అండి. ఇది మీకు బేబీ వడ్డాలం వచ్చేసింది. మీకు కంప్లీట్లీ ఇక్కడ పికాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ పైన మీకు చూసుకున్నట్టయితే ఒక లీఫీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. పికాక్ మొత్తం మీకు ఫెదర్ ఓపెన్ చేసినట్టుగా ఉంది. అండ్ ఆల్సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారు మొత్తం కాసులు పడ పరుస్తున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో పక్కన చూసుకున్నట్టయితే మీకు డాన్సింగ్ డాల్స్ వచ్చాయి, పైన మీకు కోరల్స్ వచ్చాయి కంప్లీట్లీ. అండ్ మీకు ఇందులో ఎమరాల్డ్ స్టోన్ వచ్చింది. అండ్ ఆల్సో పక్కన చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్లీ పికాక్ డిజైన్ ఇచ్చారు, పోటా స్టోన్స్ వచ్చారు and C Z stone completely work ఇచ్చారు. కింద మీకు చూసుకున్నట్టయితే క్రిస్టల్ బీడ్స్ కటింగ్తో వచ్చింది, మీకు క్రిస్టల్ కటింగ్ బీడ్స్ వచ్చింది ఎమరల్డ్స్లో. అండ్ స్వరోస్కి పర్ల్స్తో మీకు డిజైన్గా హ్యాంగింగ్ చేసేసారు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు sixty one point one seventy grams మాత్రమే ఉంది. మీకు మా స్టోర్ లొకేషన్ తెలుసు కదా, M G road opposite to Paradise beside Dadus ఉంటుంది మీకు. సో ఈ ఆఫర్ వచ్చేసి మీకు మే ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ మాత్రమే ఉంది. So do visit Panna Jewellers exclusive. Next piece చూద్దాం. సో ఇది మీకు లాస్ట్ పీస్ అనమాట ఈ వీడియోలో. సో మీకు ఇందులో చూసుకున్నట్టయితే కంప్లీట్లీ ఇక్కడ మీకు లీఫ్ ప్యాటర్న్ ఇచ్చారు. కంప్లీట్లీ ఇక్కడ లీఫ్ లీఫ్ ప్యాటర్న్ ఇచ్చేసి మీకు ఎమరాల్డ్ స్టోన్ ఇంకా స్వరోస్కి పర్ల్స్ ఇంకా C Z stones, red colour C Z stones, Swarovski pearls అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. పికాక్ డిజైన్ చూడండి, మీకు కంప్లీట్లీ మెష్ టైప్లో వచ్చింది. అండ్ ఇక్కడ మీకు పోటా స్టోన్ దీనికి ఐ లాగా ఇచ్చారు. అండ్ పైన మీకు త్రీ స్టోన్స్ చూసుకున్నట్టయితే ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి. అండ్ మిడిల్లో అమ్మవారు చూసుకున్నట్టయితే చాలా డిజైనర్ అండ్ ఎలిగెంట్గా ఉంది. మీరు ఫినిషింగ్ కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్లీ క్లియర్గా ఉంది. కమల పువ్వులో అమ్మవారు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది మీకు కంప్లీట్లీ. అండ్ ఆల్సో మీకు ఇక్కడ లీఫీ ప్యాటర్న్ ఇచ్చారు, సీజెడ్ స్టోన్స్ ఇంకా కొరల్స్ లాగా కంప్లీట్లీ డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చింది ఇది. ఇది మీకు డిఫరెంట్ కింద హ్యాంగింగ్ కూడా మీకు ఎలా ఇచ్చారంటే బెరల్ బీడ్స్ ఇంకా స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు కంప్లీట్లీ. ఇది కూడా మీకు బ్యాక్ బెల్ట్ కూడా వచ్చింది, మీకు సింపుల్గా అడ్జస్టబుల్ అనమాట, అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు Fifty four point one thirty grams మాత్రమే ఉంది. సో ఈ దీని ఈ వడ్డాలంతో నేను ఈ వీడియో ఫినిష్ చేసేస్తున్నాను. సో ఆఫర్ మీకు గుర్తుంది కదా, ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకే ఉంది వడ్డాలం మేళా. Flat twelve point nine percent V A charges మాత్రమే. Thank you.